మనకెంత అవగాహన ఉన్నా చేస్తున్న చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు, పక్క వాళ్ళు ఏదో చేస్తున్నారు కదా అని చెప్పి అలాంటివి జీవితాలను పాడు చేసేస్తున్నాయి. ముఖ్యంగా వరల్డ్ హెల్త్ డే చేసుకుంటున్నాం కదా! సరే, మగవాళ్ళ సంగతి ఓకే. కానీ ఆడవాళ్ళ విషయంలో చాలామంది ఈరోజు భారతదేశంలో ఇబ్బంది పడుతున్న సమస్య గర్భసంచి అండి. అన్నిటికీ అదే మందు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ ముందు గర్భసంచి తీయించేసుకోండి అంటారు. సరే, పల్లెటూరు జనమేనా అంటే మిగిలిన వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. రీసెంట్గా జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే చేస్తే అందులో బీహార్ ఎక్కడో ఉందండి, 6% ఉంటే మన రాష్ట్రం కానీ తెలంగాణ కానీ 10% అబోవ్ గర్భసంచి తీయించేసుకుంటున్నారు అఫీషియల్ గణాంకాల ప్రకారం. అయితే ఆడవాళ్ళల్లో అమ్మయ్య దరిద్రం వదిలిపోయింది కదా అంటే ఋతుచక్రం ఆగిపోతుంది, అంటే ఇక మెన్సెన్స్ ఉండదు కదా దానికోసం అని చెప్పి అదొక్కటి పోయింది అనుకుంటున్నారు. కానీ దాంతోపాటు చాలా చాలా పోతాయండి. గర్భసంచి తీయించేసుకోవటం వల్ల యాక్చువల్గా ఈస్ట్రోజన్, ప్రొజెస్టరాన్ అని చెప్పి రెండు హార్మోన్స్ ఉంటాయండి. హార్మోన్ మొత్తం కంప్లీట్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. అంటే న్యాచురల్గా ఆగిపోవాల్సిన దాన్ని 40-50 సంవత్సరాల్లో మెనోపాజ్ వస్తుంది. ఆ టైంకి ఆగిపోవాల్సిన దాన్ని ముందే బలవంతంగా ఆపేయటం వల్ల జరిగే ప్రమాదం ఏంటో తెలుసా? చర్మం పొడిబారిపోవడం దగ్గర నుంచి, అంటే త్వరగా ముసలితనం వచ్చేస్తుంది, జుట్టు రాలిపోతూ ఉంటుంది, ఇంకా చాలా ఉన్నాయండి. సరిగా నిద్ర పట్టకపోవడం, ఒంటిలో విపరీతమైన వేడి, ఆవిర్లు వచ్చినట్టు ఉండటం. ఈ ఈస్ట్రోజన్కి గుండెకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. హార్మోన్ కదండి, అంటే గుండె జబ్బులు వచ్చే అవకాశం, ఒబేసిటీ వచ్చే అవకాశం, పైగా షుగర్, మధుమేహం వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంది అని చెప్తున్నారు. మరి ఇదే ఈస్ట్రోజన్ ఎముకలకు సంబంధించి కూడా బలంగా పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈస్ట్రోజన్ పోయిందో ఎముకలు పెళుసుపారిపోయే అవకాశం ఉంటుంది, అంటే బోలుగా అయిపోతాయి. మనుషులు ఎలా అయిపోతారనేది ఒకసారి ఆలోచించుకోండి. ఎంతో అవసరమైతే నిపుణులైన డాక్టర్లు చెప్పి, అవసరం లేదు అంటే దాన్ని తీసేయాల్సిన అవసరం ఉంది అంటే తప్పించి మనంతట మనంగా పొరపాటును కూడా గర్భసంచి జోలికి వెళ్ళొద్దు అని చెప్తున్నారండి. చాలామంది ఏం చేస్తున్నారంటే 20-25లోనే ఓహో అయిపోయింది కదా, ఇంకా దాంతో పనే ఉంది, పిల్లల్ని కనేసాం కదా అని చెప్పి ఇంకా దరిద్రం ఉండదు, హాయిగా ఉండొచ్చు అని చేస్తున్నారు. కానీ అది చాలా చాలా పెద్ద పొరపాటు అనేది ఈ మధ్య కాస్తో కోస్తో అవగాహన పెరుగుతోంది. కానీ హాస్పిటల్స్లో ఒక మాదిరి హాస్పిటల్స్ అన్నీ కాదు, కక్కుర్తిపడి ఈ పని అయితే చేస్తున్నారు, గర్భసంచి తీయించేసుకోండి అని చెప్తున్నారు. సో మరి ఇలాంటి విషయాలు అంటే ఆడవాళ్ళ విషయం పూర్తిగా మనకేం పనికొస్తుందిలే అని అనుకోకుండా మీ ఆడవాళ్ళ మీద మీకు ఏ మాత్రం ప్రేమ ఉన్నా, ముఖ్యంగా యంగ్స్టర్స్కి కానీ వయసులో ఉన్న వాళ్ళకి కానీ దీని మీద చాలామందికి ఇంకా అపోహ ఉందండి. అదేదో సౌఖ్యం ఉంది, హాయి ఉంది అనుకుంటున్నారు తప్పించి అన్ని నష్టాలే కానీ దీనివల్ల ఒక్క లాభం కూడా లేదు. లేదు లాభాలు ఉన్నాయి అంటారా? కామెంట్లో చెప్పండి. ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా మన వాళ్ళు.